హాయ్ అండి, welcome back to home kitchen. నేను మీ పూజిత. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. ఈరోజు badham maisurpake చేసి చూపించబోతున్నాము. దానికి కావాల్సిన పదార్థాలు: ఒక cup milk powder, Amul milk powder అండి అది. బాదం పౌడర్ ఒక కప్పు, ఒక కప్పు కన్నా కొంచెం ఎక్స్ట్రా పౌడర్ ఉంటుంది, ఒక ట్వెల్వ్ స్పూన్స్ వరకు వస్తుంది. జీడిపప్పు ముప్పై గ్రాములు, పంచదార ఒక కప్పు, వెనీలా ఎసెన్స్ కొంచెం, నెయ్యి కొంచెం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ వేడయ్యాక షుగర్ వేయాలి. అదే కప్పుతో ఒక కప్పు వాటర్ కూడా వేయాలండి. పంచదార కరిగి కొంచెం లైట్ పాకంలా వస్తే సరిపోతుంది, అంటుకునే విధంగా పాకం వస్తే సరిపోతుంది. ఇప్పుడు కొంచెం వెనీలా ఎసెన్స్ యాడ్ చేస్తున్నామండి. అది ఒక స్పూన్ వరకు ఉంటుంది. వేసి మరొకసారి కలపాలి. కొంచెం నెయ్యి కూడా యాడ్ చేస్తున్నాం, ఒక హాఫ్ స్పూన్ వరకు వేస్తున్నాం. ఇప్పుడు బాదం పౌడర్ వేసి ఉండలు లేకుండా కలుపుతూ ఉండాలి. నెక్స్ట్ మిల్క్ పౌడర్ కూడా యాడ్ చేయాలండి. ఇది ఒక ట్వెల్వ్ స్పూన్స్ వరకు ఉంటుంది. ఎక్స్ట్రా బాదం పౌడరు ఉంచుకోవాలి, ఒకవేళ అవసరమైతే యాడ్ చేసుకోవాలి. ఉండలు లేకుండా బాగా కలుపుతూనే ఉండాలి, ఆపకూడదు కలపటం, లేదంటే మైసూర్ పాకు సరిగా రాదు. ఇది ఇన్స్టెంట్ బాదం పౌడర్ తీసుకున్నామండి, స్వస్తిక్ కంపెనీ. ఈ టైంలో ఇంకొంచెం నెయ్యి యాడ్ చేయాలి. అది మా మేము యాడ్ చేసింది షూట్లోని రాలేదు, బట్ మీరు యాడ్ చేసుకోండి, ఒక ఒక స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. ప్యాన్ నుంచి బాగా సపరేట్ అయిపోవాలి. ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. ఇప్పుడు ప్లేట్కి నెయ్యి రాసుకొని చేత్తో కొంచెం స్ప్రెడ్ చేసుకోవాలి. వేడిగా ఉంటుంది కదా, మొత్తం చేత్తోనే స్ప్రెడ్ చేసుకోలేము, చపాతీ కర్రతో ఒత్తుకోవచ్చు. కొంచెం పల్చగా స్ప్రెడ్ చేసుకొని ప్లేట్ అంతా అప్పుడు చాక్తో కటింగ్ చేసుకోవాలి. స్క్వేర్ పీసెస్ కావాలి అంటే స్క్వేర్గా కట్ చేసుకోవచ్చు, క్రాస్గా కావాలంటే క్రాస్గా కట్ చేసుకోవచ్చు. నేనైతే స్క్వేర్గానే కట్ చేసుకుంటున్నాను. ఫస్ట్ నాలుగు పక్కల ఎడ్జెస్ తీసేద్దామండి, అప్పుడు లైన్ కరెక్ట్గా వస్తుంది. ఇంకా పక్కా పీసెస్ రావాలి, ఒకటే సైజు రావాలంటే స్కేల్తో కూడా కొలత పెట్టి కట్ చేసుకోవచ్చు. నేనైతే నార్మల్గానే కట్ చేస్తున్నాను.
పీసెస్ అన్నీ కట్ చేసిన తర్వాత జీడిపప్పు ముక్కలు పెట్టుకోవాలి. పీసెస్ అన్నీ కటింగ్ అయినాయండి. ఇప్పుడు జీడిపప్పు సెంటర్లో అలా నొక్కి పెట్టాలి. కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తే ఊడకుండా వస్తుందండి. కటింగ్ అయిన తర్వాత ఫ్యాన్ కింద ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఆరబెడితే పీసెస్ ఇంత చక్కగా వస్తాయి. చూసారు కదా, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చూడండి ఎంత స్మూత్గా వచ్చిందో, అచ్చంగా స్వీట్ షాప్లో కొన్నట్టుగానే ఉంటుంది taste. Please like and share, subscribe. Bye అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.